హాయ్ అండి అందరికీ, నేను మీ లోహిత వాళ్ళమ్మ లక్ష్మి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? వీడియోస్ వచ్చేసి మన ఛానల్లో చాలా రోజులు అయితే అయిపోయింది కదా, అస్సలు కుదరట్లేదండి పెట్టడానికి. పాపతో బిజీ బిజీ అయితే అయిపోయింది. వీడియోస్ తీసి ఎడిట్ చేయడానికి అసలు టైం ఉండట్లేదు. షార్ట్స్ అయితే ఆన్ స్పాట్ తీస్తున్నాను, పెడుతున్నాను, కానీ లాంగ్ వీడియోస్కి అయితే అస్సలు కుదరట్లేదు. ఈ వీడియో అయితే లోహితకి స్పెషల్ అనే చెప్పొచ్చు. ఎందుకంటున్నా అంటే లోహిత పుట్టినప్పుడు అయితే తీసుకొచ్చాడు వాళ్ళ నాన్న బట్టలు. మళ్ళీ మధ్యలో పొంగల్ హాలిడేస్కి అయితే ఒకసారి తీసుకొచ్చాడు. మళ్ళీ ఇప్పుడైతే తన చేతుల మీదుగా అయితే కొని తీసుకొని అయితే మాకు పంపించాడు యుఎస్ నుంచి అయితే. సెకండ్ టైం కొన్నప్పుడు తనైతే వెళ్ళి సొంతగా అయితే కొని తనే సెలెక్ట్ అయితే చేయలేదు, వేరే వాళ్ళకి మనీ ఇస్తే వాళ్ళైతే కొని పంపించారు. కానీ ఈసారి అయితే స్వయంగా వెళ్ళి తనకు నచ్చినయే తన మెజర్మెంట్స్ పెట్టేసి చేతులతో తనే కొని అయితే పంపించాడండి లోహితకి. అక్కడి నుంచి యుఎస్ నుంచి వాళ్ళ ఫ్రెండ్ అయితే ఒకరు వస్తుంటే, ఇదైతే స్వెటర్ టైప్లో ఉంది, స్వెటరే. కాకపోతే అక్కడున్న వెదర్కి ఇక్కడికి అయితే అంత అయితే కుదరదు, కానీ తనకు బాగా నచ్చిందంట. పాపకైతే క్యూట్గా ఉంటుందని చెప్పేసి తీసుకొచ్చాడు. ఈ స్వెటర్ వచ్చేసి $25 అయితే పడిందండి. మనకి మన కరెన్సీలో అయితే $1 వచ్చేసి 84 రూపీస్ అయితే అవుతుంది. సో మొత్తం అయితే $25కి అయితే 2100 అయితే అయింది. సో అదైతే ఫస్ట్ది. సెకండ్ వన్ అయితే ఈ టైప్లో అయితే ఉంది. నార్మల్ వచ్చేసి $15 అయితే పడిందండి. మొత్తం అయితే 1260 రూపీస్ అయితే పడింది. క్లాత్లు అయితే చాలా బాగున్నాయండి, స్మూత్గా పిల్లలకి వేసినా చక్కగా ఉంచుకుంటారు. నాకైతే అనిపించింది మన దగ్గర కాస్ట్ తక్కువ, కొంచెం క్వాలిటీ కూడా బట్టలు బాగుంటాయని అనిపించింది. మన వెదర్కి మన బట్టలు సెట్ అవుతాయి, అక్కడ బట్టలు అయితే అక్కడ వెదర్కి సెట్ అవుతాయి, కానీ మన వెదర్కి అంత బాగా అయితే సెట్ అవ్వండి. మనకు కొంచెం ఉక్కపోతగా ఉంటది కదా, కొంచెం మేము మందాటి వేస్తే కొంచెం ఉక్కొక్కగా అయితే ఉంటది. కాకపోతే ఈ వింటర్కి అయితే పర్వాలేదు, సెట్ అయిపోతాయి. సమ్మర్లో అలా ఏమన్నా పొరపాటున వేసామా అంటే అస్సలు వేయించుకోరు పిల్లలైతే. ఇంకా ఈ 2 పేర్స్కి అయితే ట్యాగ్స్ అయితే లేవండి, తీసేసినట్లున్నారు. వీటి కాస్ట్ కూడా అయితే నాకు తెలియదు, మా వారిని అడిగితే నాకు గుర్తు అయితే లేదని చెప్పాడు. ఈ డ్రెస్ వేసినప్పుడైతే లోహిత నాకు మొత్తం కుందేలు పిల్లని చూసినట్లే ఉంది. మొత్తం అయితే 5 పేర్స్ అయితే పంపించాడు. దాంట్లో ఒకటే స్వెటర్ టైప్ లో ఉంది, మిగతా అన్ని అయితే నార్మల్ గా అయితే వేసేయచ్చు పిల్లలకి. మిగతా వాటిల్లో కూడా ఒకటి వచ్చేసి ఆ ఫ్యాన్సీ ఇలా కోట్ టైప్ లో అయితే పంపించాడండి. ఇది కూడా వేయొచ్చు, స్వెటర్ లాగా కాకుండా నార్మల్గా అయితే వేయొచ్చు, పిల్లలకి కంఫర్ట్ గానే ఉంటది. ఏదైనా ఈ వింటర్లోనే, సమ్మర్ వచ్చింది అంటే ఇది తీసి పక్కన పడేయాల్సిందే. మొత్తానికైతే లోహితకి వాళ్ళ నాన్న పంపించిన బట్టల కలెక్షన్ అంతా అయితే ఇంతేనండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేను. మీకు ఇంకా ఏమన్నా వీడియోస్ కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ నేను లోహిత అని అడుగుతున్నాను, బట్టలు ఎవరు పంపించారు అని చెప్పేసి.
లోహిత, డ్రెస్ ఎవరు తెచ్చారు నాని నీకు? కోసిస్తాలే, డ్రెస్ ఎవరు తెచ్చారో చెప్పు.
అమ్మ అంటుంది కానీ నాన్న అనట్లేదు, తనకి తెలియదు కదా, మీరే వినండి.
నాన్న, నాన్న, నాన్న.
సరే మరి.
నాన్న తెచ్చింది. అమ్మా సరేలే.